చనిపోయిన తరువాత ఈ రెండిట్లో మనం ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళాలి కదా. కొంతమంది దేవునిలో ఉండి సహజ మరణం అంటారు దాన్ని. ఇందాక చెప్పాము, సడన్గా హార్ట్ అటాక్ వచ్చో, వ్యాధి వచ్చో, యాక్సిడెంట్లోనో చనిపోతారు. ఇవన్నీ సహజ మరణాలు. వీరు చనిపోయేంత వరకు ఎలాగున్నారు, దాన్ని బట్టి మనం వెళ్ళాల్సిన స్థలం నిర్ణయించబడుతుంది. పరిశుద్ధంగా జీవిస్తూ సడన్గా యాక్సిడెంట్లో చనిపోయారనుకోండి, నీ భక్తిని బట్టి, నీ యథార్థతను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి దేవుని పిలుపు నువ్వు అందుకున్నావు. అందుకొని ఇప్పుడు దేవుడు నీ భక్తిని, నీ యథార్థతను బట్టి నీకు ఎక్కడ స్థలాన్ని నిర్ణయిస్తూ ఉన్నాడో అక్కడికి నీవు వెళ్తావు. పరలోకమా? నువ్వు పాపంలో జీవిస్తూ ఉంటే ఎవరు? ధనవంతుడు లాజరు మనకు ఎగ్జాంపుల్. ధనవంతుడు ఏం చేశాడు? దేవుని ఎరిగి ఉండి కూడా పాపంలోనే జీవించాడు. ఎప్పుడు కూడా దేవుని తలుసుకోలేదు. అందుకే ధనవంతుడును చనిపోయెను, అతడేమయ్యాడంట? పాతిపెట్టబడి పాతాళంలోనికి వెళ్ళాడు. ఎన్నో కష్టాలు అనుభవించిన లాజరు కూడా దేవుని విడిచిపెట్టకుండా తన భక్తిలోనే జీవించాడు. జీవించినప్పుడు లాజరు చనిపోయెను, అతనిని అబ్రహాము రొమ్మున ఆనుకొనటానికి దేవదూతలు చేంజ్ చేశారంట, తీసుకుని వెళ్ళిపోయారు. ఇద్దరూ చనిపోయారు. చనిపోయినప్పుడు వారికి ఉన్న స్థితి వేరువేరుగా ఉంది, బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఒకరు పరిశుద్ధంగా జీవించారు, ఇంకొకరు పాపములో జీవించారు. వారిద్దరూ వెళ్ళిన స్థలాలను పరిశుద్ధ గ్రంథం క్లుప్తంగా మనకు తెలియజేస్తూ ఉంది.